హాయ్, నమస్తే అండి. Welcome back to Sai Brothers YouTube channel అండి. ఫస్ట్ నేను తిరుమల వెళ్ళే వ్లాగ్ ఒకటి పెట్టాను కదా, అందులో మేము తిరుపతి ఎలా వెళ్ళాం ఖరగ్పూర్ నుండి, అలాగే తిరుపతి దర్శనం ఎలా జరిగింది, మాకు SST token వల్ల దర్శనం మాకు ఎలా జరిగింది అన్నీ నేను వివరంగా చెప్పాను కదండి ఆ వ్లాగ్లోని. ఇప్పుడు మేము తిరుపతి నుండి అరుణాచలం వెళ్తున్నామండి. అది బస్సులో వెళ్తున్నాము. మాకు ట్రైన్ కన్వీనియంట్ లేదని చెప్పేసి బస్సులో వెళ్తున్నామండి. ట్రైన్ కన్వీనియంట్ అంటేనండి, ట్రైన్స్ అయితే ఉన్నాయి, బట్ మేము గిరి ప్రదర్శన కూడా చేయాలనుకుంటున్నాము అరుణాచలంలోని. సో అందుకని మేము బస్సులో వెళ్ళిపోయామండి. మాకు అక్కడ రూమ్స్ కూడా చాలా చక్కగా దొరికాయి, గుడి దగ్గరే దొరికాయండి. అలాగే అరుణాచల దర్శనం కూడా మాకు చాలా చక్కగా అయిపోయింది. ఆ అరుణాచలేశ్వరుడు పిలుపు లేనిదే మనం అరుణాచలంలో అడుగు పెట్టలేమని అంటాం కదా, అది ఎంతవరకు సత్యమో నాకైతే అనుభవంలో తెలిసిందండి. నిజంగా ఓం అరుణాచలేశ్వరాయ నమః, అతని అనుగ్రహం అయితే నాకు తప్పకుండా ఉన్నదని, అందరిపైన ఉన్నదని నేను ఆశిస్తున్నాను. యాక్చువల్లీ అరుణాచలేశ్వరుడు అంటే ఏంటి, చాలామంది అరుణాచలం వెళ్తాము అరుణాచలం వెళ్తాము అంటారు, కానీ అరుణాచలేశ్వరుని కదా కొంతమందికి మాత్రమే తెలుసండి. తెలిసిన వారైతే తెలియని వారికి కూడా చెప్పచ్చు. అలాగే నాకు తెలిసినంత కథ అయితే నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. అరుణాచలేశ్వరుడు అంటే అనగా స్వయంగా శివుడు అగ్ని రూపంలో ప్రత్యక్షమైన స్థలం అండి ఇది. ఇప్పుడు ఈ పవిత్ర కథను మీకు నేను ఇప్పుడు చెప్తాను. అరుణాచలేశ్వరుడు స్వామి కథ ఏంటంటే, ఒకసారి బ్రహ్మదేవుడు మరియు విష్ణుమూర్తి ఇద్దరూ ఎవరి శ్రేష్ఠుడు అనే విషయంలో వాదించుకున్నారంట. వారి తర్కానికి పరిష్కారం చెప్పేందుకు పరమేశ్వరుడు ఒక అగ్నిస్తంభం అంటే జ్యోతి స్తంభం అండి రూపంలో కనిపించాడు. అగ్నిస్తంభం ఆకాశాన్ని తాకుతూ భూమి అడుగు నుండి లేనంత దూరం వరకు కనిపించేదంట. అప్పుడు శివుడు వారిద్దరిని పరీక్షించేందుకు బ్రహ్మను పైభాగం అంటే తల కనిపెట్టమని, విష్ణువుని క్రింద భాగం అంటే పాదం కనిపెట్టమని చెప్పాడు. విష్ణువు వరాహరూపం తీసుకొని భూమి అడుగున ఎలాగైనా పాదాన్ని కనుగోవడానికి ప్రయత్నించాడు. కానీ ఎంత గట్టిగా ప్రయత్నించినా శివుని పాదాన్ని కనుగొనలేక తిరిగి వచ్చాడు. ఈయన నిజాయితీగా నిజం చెప్పాడు. అదే సమయంలో బ్రహ్మదేవుడు హంసరూపంలో పైకి ఎగిరి తల భాగాన్ని కనిపెట్టాలనుకున్నాడు. కానీ తల కనిపించలేదు. అయినప్పటికీ ఆయన తాపత్రయంలో తాను తల భాగాన్ని చూశానని అబద్ధం చెప్పేశాడు. శివుడు ఆ అబద్ధాన్ని గమనించి బ్రహ్మదేవుణ్ణి శిక్షించాడు. ఏమని? భూమిపై బ్రహ్మదేవునికి పూజలు ఉండవని అతనికి శపించాడు. అప్పటి నుండి మనం బ్రహ్మదేవుని భూమిపైన పూజించడం లేదు కదా.
ఇప్పుడు అగ్నిస్తంభం శివుని మహత్యాన్ని సూచించే అరుణాచల పర్వతంగా మారింది. అందుకే తిరువణ్ణామలైలో ఉన్న అరుణాచలేశ్వరుడు అత్యంత పవిత్రత కలిగిన శివలింగ రూపం గల దేవుడు. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయడం ఎంతో పవిత్రమైన పుణ్యకారంగా భావించబడుతుంది. అలా ఈ కథను మేమైతే తెలుసుకొని ఈ గిరి ప్రదర్శన చేయడానికైతే మేము నిర్ణయం చేసుకున్నామండి. ఇక చూడండి, మేమైతే గిరి ప్రదర్శన చేస్తున్నాము. గిరి ప్రదర్శన చేసినప్పుడు మాకైతే ఎలాంటి కాళ్ళు నొప్పులు కానీ అలుపు కానీ ఏమీ లేదండి. నేనైతే నడకైతే చాలా తక్కువ నడుస్తాను. అలాగే నేను నడవగలనా లేనా అని కూడా అనుకున్నాను. కానీ ఎలాగైతేనేం ఆ స్వామివారి దయ వల్ల నేను గిరి ప్రదర్శన 7 అవర్స్లో అయితే మేము కంప్లీట్ చేసామండి. ఈవినింగ్ 7 o'clock start చేసాము. వచ్చినప్పటికీ మాకు 1:30 అలా అయిపోయిందండి. అలాగే మేము మోక్ష మార్గంలో కూడా వెళ్ళామండి. మోక్ష మార్గంలో వెళ్ళడానికి కూడా నేను చాలా భయపడ్డాను. కానీ చాలామంది మేము మోక్ష మార్గానికి వెళ్ళినప్పుడు 11:30 అలా అయిపోయింది. అయినా సరే జనం చాలా మంది క్రౌడ్ అయితే చాలా ఉన్నదండి. మనకి అక్కడ 11 o'clock 12 o'clock అయితే మనకి 6-7 ఈవినింగ్ 6-7 టైంలో ఎలాగ ఉంటుందో అలాగే ఉన్నదండి. అందరూ జనాలు అయితే తిరుగుతూనే ఉన్నారు. ఇంకొక విషయం చెప్పాలంటే అక్కడ ఇంకా కూడా అరుణాచలంలో హరికథలు బుర్ర కథలు కూడా అవుతున్నాయండి. నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. ఈ కలియుగంలో అంటే మన ఈ ట్రెండింగ్ ఫ్యూచర్లో కూడా ఇలాంటి హరికథలు బుర్రకథలు వినేవారు కూడా ఉన్నారా అని చెప్పేసి కొంచెం ఇదయిందండి నా మనసుకి. అయినా చాలా బాగుంది. మేము కూడా కొంతసేపు హరికథ బుర్రకథ కొంచెంసేపు వినేసి మేము మళ్ళీ నడకదారి ప్రారంభించామండి. అలాగే మోక్ష మార్గం గుండా చూసారా, మా వారైతే మోక్ష మార్గం నుండి చక్కగా వచ్చేసారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చక్కగా వచ్చేసారు. కానీ నేను మాత్రం చాలా భయపడ్డానండి. అలాగే నేనైతే మోక్ష మార్గం నుండి వచ్చినప్పుడు చాలా వరకు అయితే నేను కూర్చుండిపోయానండి లోపల. ఎంత పిలిచినా సరే నేను రాలేదు భయంకి బయటికి అసలు. అయినా సరే పిలుస్తున్నారు అని చెప్పేసి నాకు గసుతున్నారు అని చెప్పేసి నేను వచ్చేసాను. కానీ ఎలాగొచ్చానో నాకే అర్థం అవ్వలేదండి. నేనైతే వెంటనే వచ్చేసాను. నేను ఎవరి సాయం కూడా లేకుండా లేదండి, అసలు నిజంగా వచ్చేసాను నేను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ విధంగా మేము మోక్ష మార్గం నుండి కూడా బయటకు వచ్చేసాము. అందరూ మళ్ళీ నడకదారి ప్రారంభించేసాము. మళ్ళీ స్వామివారి దర్శనం కూడా మేము చేసుకున్నామండి. స్వామివారి దర్శనం ఎలా అంటే మాకు 1 అవర్లో అయితే స్వామివారి దర్శనం అయిపోయింది. మేము 50 రూపీస్ టికెట్స్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మాకు స్వామివారి దర్శనం అయితే మాకు చక్కగా జరిగిపోయిందండి.
నడకదారి వెళ్తున్నప్పుడు నేను చెప్పాను కదండి, ఈవినింగ్ 6-7 అయితే ఎలా ఉంటుందో నైట్ 1-2 క్లాక్ అయితే అలా ఉందండి. చూసారా, మేము ఈ టైమింగ్ అయితే మాది 1:15, అంటే మార్నింగ్ అర్లీ మార్నింగ్ 1:15 అవుతుంది. అర్లీ మార్నింగ్ 1:15కి చూసారా ఎలా ఉందో, అర్ధరాత్రి అంటారు కదా, ఆ టైంలోని చాలా అయితే మనకి అనిపించదండి. ఇది నైట్ 1:30 అవుతుంది అని మనకి అస్సలు అనిపించదండి. చూసారు కదా, మీరు చూస్తున్నారు, మీకు కూడా అర్థమవుతుంది చూస్తే. నేను చెప్పాను కదా మేము హరికథ బుర్రకథ కూడా విన్నామని. సో లెఫ్ట్ సైడ్ అయితే అలాగే జరుగుతుందండి. మేము అక్కడ కొంచెం నిల్చున్నాము. లైట్లు అన్నీ ఉన్నాయండి. చూసారా, అక్కడ అందరూ జనాలు అందరూ చూస్తున్నారు కదా, అక్కడేనండి హరికథ బుర్రకథ అవుతుంది. దర్శనానికి బయలుదేరిపోయామండి. దర్శనం క్యూ లైన్లో నిల్చున్నా. క్యూ లైన్ అయితే కొంచెం ఖాళీగానే ఉన్నది, అస్సలు క్రౌడ్ అంటూ ఏమీ లేదండి. సమ్మర్ కదా, క్రౌడ్ ఉంటుంది అని అనుకున్నాము, కానీ అస్సలు లేదు, చాలా బాగుంది. కాకపోతే అరుణాచలంలో ఫుడ్ విషయానికి వస్తేనండి, మనకి అనుకున్నంత ఫుడ్ మాత్రం అంత క్లాస్గా ఏం లేదండి. అరుణాచలంలో ప్రసాదం క్వాలిటీ అయితే చాలా బాగుంది అరుణాచలంలో. బట్ ఫుడ్ విషయానికి వస్తేనే మనం తినలేకపోయాము. మేమైతే వెస్ట్ బెంగాల్ ఖరగ్పూర్ నుండి వెళ్ళాము కదా, అయినా సరే మేము ఇక్కడ ఫుడ్ అయితే తినలేకపోయాము. టిఫిన్స్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ కొంచెం తక్కువగానే ఉంది. పర్వాలేదు, ఓకే, ఎలాగో కడుపు నింపుకోవాలి కదా, అలాగా మరి తినేసామా ఏదో రకంగా. గుడిలో అయితే చాలా ప్రశాంతంగా ఉన్నదండి. మన శివాలయానికి వెళ్తాం కదా, ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంతే ప్రశాంతంగా అరుణాచలంలో కూడా ఉంది. క్రౌడ్ అంటూ ఏమీ లేదు, చాలా చక్కగా జరిగిపోయింది మాకైతే దర్శనం. ఇక్కడ చూసారు కదా, మేమంతా ఫోటో తీస్తున్నాము ఇక్కడ. కానీ లోపల ఎంట్రీలో మాత్రం ఫోన్ అలో ఉంది, కానీ గర్భగుడిలో మాత్రం ఫోన్ అలో లేదండి. అక్కడైతే మేము వీడియో తీయలేకపోయాము. మా ఫైనల్గా మా దర్శనం 1 అవర్లోనే అయిపోయిందండి. 1 అవర్ అయిన తర్వాత అందరూ కూర్చున్నాము. అందరూ కూర్చుని ప్రసాదం స్వీకరించామండి. ఇలాగా ఈ విధంగా మా అరుణాచలేశ్వర దర్శనం జరిగింది. ఫైనల్గా అందరం ఫొటోస్ కూడా దిగేసాము. ఇక్కడ ఈ స్పాట్ అయితే చాలా బాగుంది. ఈవినింగ్ మేమైతే షాపింగ్కి వెళ్ళాము. అరుణాచలంలో షాపింగ్ కూడా బాగుందండి. ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చు, అన్ని కొనుక్కోవచ్చు, బాగుందండి. రేట్లు అన్నీ కూడా చాలా బాగున్నాయి అరుణాచలంలో కూడా. ఫైనల్గా మేము కాట్పాడి వెళ్ళిపోతున్నాం. Thank you for watching.